చాలామంది నేను గ్రామాల్లో తిరిగేటప్పుడు ఈ కళ్ళు పడక ఈ ముసలోళ్ళు చాలామంది బాధపడేవాళ్ళు. వాళ్ళు నిజంగా పాపము. నాకు ఇప్పుడు దాదాపు ఇప్పుడు ఇది 3000 మందికి పైన కంటాపరం చేయించినాం. sankar nethralaya తిరుపతిలో ఉండింది, మద్రాస్ sankar nethralaya తిరుపతిలో వాళ్ళు ఉండింది, టీటీడీ అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్లో టీటీడీ సౌజన్యంతో. వాళ్ళతో అప్పుడు నేను మాట్లాడి వాళ్ళు ప్రతి నెల క్యాంప్ పెట్టేవాళ్ళు. పెట్టి ఎంతమంది 100 మంది సెలెక్ట్ అయ్యానుకో, 100 మంది ఆడ ఆపరేట్ చేసి పిలుచుకొచ్చేవాడు. ఈ మధ్య వాళ్ళకి టీటీడీతో సంబంధాలు చెడిపోయి వెళ్ళిపోయినారు వాళ్ళు. కన్యాత్ర వాళ్ళు నాకు ఆ పాత పేరు అటువంటి మొన్న అమెరికా, నేను ఒకసారి అమెరికా పోయినా. అమెరికాలో అందరూ సెటిల్ అయి ఉంటారు మనోళ్ళే. వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళ అమ్మ చనిపోయింది ఆడనే చేశారు. అన్న మా అమ్మ పేరుతో ఏదో ఒకటి మేము బాగా చేయాలన్నా, పెద్ద క్యాంపు sankar nethralaya కంటాపం చేద్దామన్నా, మీరు దాన్ని ఆర్గనైజ్ చేయాలి, నేను వేరే సార్లు అయితే చేయలేను, నా ఎస్టేట్లో అయితే నేను చేస్తాను అని చెప్పిన. వాళ్ళు sankar nethralaya ఎండీతో మాట్లాడి మాట్లాడి వాళ్ళు దాదాపు 16 లక్షలు కట్టారు sankar nethralaya. అది మొబైల్ సర్వీస్ ఈ భారతదేశంలో ఉండేది వాళ్ళకే. మొబైల్లో ఇక్కడనే ఆపరేషన్ చేస్తారు. దాదాపు అది 11 రోజుల ప్రోగ్రాం, 4 రోజులు స్క్రీనింగ్, 4 రోజులు ఆపరేషన్. దాదాపు దానికి వాళ్ళు 16 లక్షలు కడితే నాకు 7-8 లక్షలు అయింది సింపుల్గా అయినా. వాళ్ళందరికీ అకామిడేషను, వాళ్ళందరికీ ట్రాన్స్పోర్టు పిలుచుకుపోయేదాకా జరిగి, ఇంకొకటి ఏంటంటే వాళ్ళకి భోజనాలు 11 రోజులు భోజనాలు అన్నీ నేనుండి ఈ చేసిన డబ్బు వాళ్ళు కట్టారు. దాదాపు వాళ్ళు చెప్పడం నాకు 110 క్యాంపులు చేశారట సౌత్ ఇండియా అంతా. 100 క్యాంపులు చేస్తే 250 హైయెస్ట్ ఆపరేషన్స్ క్యాంపుల్లో వాళ్ళు చేశారు. మనకుంటే వాళ్ళు కూడా మన ఏం చెప్పారంటే 100 కన్నా ఎక్కువ ఉండవులే అనుకున్నారు. మనం బాగా ప్రచారం చేసి లాస్ట్కి వచ్చి ఒకరోజు పెంచినా నా రిక్వెస్ట్తో 246 చేయగలిగినారు.